Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా నిహారిక అవని వాళ్ళు ఇంకా ముక్కు పుడక కోసం కొట్టుకుంటూ ఉంటారు. నిహారిక ముక్కు పుడక ఇవ్వండి అంటే ఇంకా అవని ఇవ్వద్దు అని, ఇంకా శ్రీకర్ కూడా ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పి కొట్టుకుంటూ ఉంటే ఇంకా వేదవతి ఆపండి అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తుంది. ముక్కు పుడక దక్కాలంటే దానికి ఒక అర్హత సంపాదించాలి. నాకు ముందుగా ఎవరైతే వారసుల్ని ఇస్తారో, మమ్మల్ని నానమ్మ తాతయ్య చేస్తారో వాళ్ళకే ఆ ముక్కు పుడక దక్కుతుంది అని చెప్పి ఇంకా వేదవతి చెప్తుంది. ఆ మాట విని వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. సుజాత సంతోషంగా క్లాప్స్ కొడతా ఇంట్లోకి వస్తుంది. ఇంకా నువ్వు ఇంకా వెళ్ళలేదా తల్లి అంటే నిహారిక ఎట్లా చిందులేస్తుందో చూద్దామని ఆగిపోయాను అని చెప్పి అంటుంది. ఇన్ని రోజులకి భలే నిర్ణయం తీసుకున్నావు అత్త అని చెప్పి అంటుంది. ఇంకా సుజాత నీకు చేతనైతే పూజ గదిలోకి వెళ్ళి దీపం వెలిగించి చూపించు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని శ్రీకర్ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతారు. ఇంకా కృష్ణ ఏమో బాధపడుతూ ఉంటాడు. కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టుంది నా పని అని చెప్పి అంటే నిహారిక వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు అంటున్నాడు. ఇంకా వాళ్ళ బావ అంటాడు. ఇంకా వాళ్ళ వదినేమో ఈ ముగ్గురు కోడలు అదృష్టం ఎవరికి ఉందో అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లేఖ్య ఇంట్లో జరుగుతున్న గొడవలు చూస్తున్నాను అక్క, నువ్వు ఎలా పోరాడుతున్నావో చూస్తున్నాను. మళ్ళీ సమస్య అవ్వడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను ఇల్లు వదిలి మా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నానని చెప్పి అలేఖ్య అంటుంది. కష్టాలు కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, కొంతమందికి తక్కువ ఉండొచ్చు, కానీ పోరాడడం కామన్. కష్టాలు చూశాను, ఎన్నో దాటుకొని వచ్చాను. ఒకటే విషయం గుర్తు చేసుకుంటాను, ఇదంతా నా కుటుంబం గురించే కదా. బాధలన్నీ ఆవిరైపోయినట్టు మనసుకి హాయిగా ఉంటుంది. నువ్వేదైనా పాజిటివ్గా తీసుకుంటావక్క, నువ్వు కూడా నాలాగే ఉండాలి అని చెప్పి ఇంకా అవని అంటుంది. ఈసారి ఇంటి నుంచి వెళ్ళిపోతానే మాట అనకూడదు అని చెప్పి ఇంకా అవని అంటుంది. పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను చెప్పాను కదా, అబ్బాయి ఫోటో చూపిస్తాను అని అంటే చూపించద్దక్క అంటే అని చెప్పి ఇంకా అవని అంటుంది. చూపించాల్సిన అవసరం లేదక్క చెప్పి ఇంకా అలేఖ్య అంటుంది. లావణ్య మీ అమ్మగారు పెట్టిన కండిషన్ విన్నారా, ఎంత దారుణం, మొదటగా ఎవరు వారసులను ఇస్తారో వాళ్ళకే పుడక అంటున్నారు. వయసులు పెరుగుతున్నాయి కానీ చాదస్తం పెరిగిపోతుంది. ఇప్పుడే మనం ఆ విషయం గురించి తెలుద్దాం పదా అని చెప్పి ఇంకా అంటే ఏమని అడుగుతారంటే ముందు అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తానని చెప్పి ఇప్పుడు ముందుగా ఎవరికి వారసులు కలిగితే వాళ్ళకి ఇస్తానని అంటుంది కదా అని చెప్పి అంటాడు. అదే నిర్ణయం మార్చుకోవడం కరెక్టే, కానీ మన వల్ల కాదు, మీకు ముక్కుపుడక కావాలనుకుంటే ముందుగా మనల్ని బిడ్డల్ని కనిమ్మంటుంది. మనకి ఉన్న పొలంగా పిల్లలు ఎలా పుట్టుకు వస్తారని చెప్పి ఇంకా లావణ్య అంటుంది. ఉంది నీలోనే, నాకు ఎటువంటి లోపం లేదని రిపోర్ట్స్లో వచ్చింది, నువ్వు నన్ను ఇప్పుడు దెప్పి పట్టుస్తున్నావా అని చెప్పి ఇంకా లావణ్య అంటుంది. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానని చెప్పి అంటాడు. మా నాన్నలు అక్క తమ్ములు అందరూ నిజాలే మాట్లాడతారు, అబద్ధాలే మాట్లాడతాను అని లావణ్య అంటుంటే ఎందుకు నేను అలా అన్నాను, ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇంకా అంటాడు. రోజుల్లో నేను నా కళ్ళు మూసుకుపోయి నిన్ను ప్రేమించి తప్పు చేశాను, ఇప్పుడు ఇలా అనుభవిస్తున్నాను చీ అని చెప్పి ఇంకా లావణ్య అంటుంది. ఈ ఇంట్లో విలువ లేదు కాబట్టి నా మనసుకి బాధ అనిపించినప్పుడల్లా అంటాను అని చెప్పి ఇంకా లావణ్య అంటుంది. లావణ్య దేవుని కోరుకుంటుంది, ఇన్ని రోజులు పిల్లలు లేకుండా చేసావు, ఇప్పుడన్నా పిల్లల్ని కలిగే అదృష్టం ఇవ్వని చెప్పి కోరుకుంటుంది. ఇంకా కృష్ణ వేదవతి ముందుగా వారసులు ఎవరికి ఇస్తారో వాళ్ళకే ముక్కు పుడకన్న చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా నిహారిక వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అని అంటే అమ్మ చెప్పిన మాట గురించి ఆలోచిస్తున్నానని చెప్పి అంటాడు. వచ్చిన సమస్య గురించి ఆలోచించడం కాదు, కావాల్సిన పరిష్కారం గురించి ఆలోచించాలి. తొందరగా పిల్లల్ని కంటేనే ఆ ముక్కు పుడక మనదవుతుంది అని చెప్పి కృష్ణ అంటాడు. ఇంకా వేదవతి అన్న మాటలు శ్రీకర్ అవని మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదు, మనం పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలేదు, మరి ముందుగా కృష్ణ అన్నయ్యకి పిల్లలు పుడితే పుడక తనకే దక్కితే అధికారం తన సొంతం అవుతుంది, తనకి పిల్లలు పుట్టుకు పుట్టద్దని నేను కోరుకోను అని చెప్పి అవని అంటుంది. ఇంకా అమ్మవారు నిహారికను శిక్షించడం ఏం లేదేంటి అని చెప్పి అంటుంది. ఇప్పుడు జాతకం కాబట్టే అమ్మవారు తనకి ఏమీ దక్కకుండా చేస్తుంది. ఒకప్పుడు అత్తయ్య తనని అభిమానంగా చూసుకునేది, ఇప్పుడు తనని ద్వేషిస్తూ నన్ను అభిమానంగా చూసుకుంటుంది. అందుకే అమ్మవారు తనకి ముందుగా సంతానం ఇవ్వరు అని చెప్పి నేను అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా అవని అంటుంది. ఇలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే మనకి ఎలా పుడతారు బావా పిల్లలు అని చెప్పి ఇంకా అవని అంటుంది. అవని అలేఖ్యని పెళ్లి చూపులకి రెడీ చేస్తుంది. అబ్బాయి గారు అమ్మాయి గారి ఫోటో చూశారు, తెగ ఇష్టపడిపోతున్నాడు. అమ్మాయి గారు కూడా అబ్బాయి గారిని లైవ్లో చూసి ఇష్టపడిపోతే ఇంకా పెళ్ళి బాజాలే అని చెప్పి అవని అంటుంది. బా ఏంటి ఇదంతా సిగ్గేనా అని చెప్పి ఇంకా అవని అలేఖ్యని అంటుంది. అబ్బాయి గారు వచ్చే వరకు ఈ సిగ్గుని కొంచెం దాచుకోండి అమ్మాయి గారు అని చెప్పి ఇంకా అలేఖ్యతో అవని అంటుంది. నిన్ను ఇలా చూస్తే అబ్బాయి పెళ్లి కొడుకు మన ఇంట్లోనే నీ మెల్లో తాళి కట్టేస్తా అని చెప్పి అంటాడు. చేయక అంటే నిజంగా అంటున్నాను ప్రామిస్ అని చెప్పి ఇంకా అవని అంటుంది. అమ్మకి ఇచ్చిన మాట కోసం నా కోసం ఎంతో చేస్తున్నావు, నాకు నిజంగా తోడబుట్టిన వాళ్ళు ఉంటే అలా చేస్తారో లేదో అని చెప్పి ఇంకా అలేఖ్య అంటుంది. నీకు ఈ సంబంధం సెట్ అయిపోయి నీ పెళ్ళి జరిగితే నాకు సంతోషమే కదా అని చెప్పి అవని అంటుంది. శ్రీకర్ గారు నా మెడలో తాళి కట్టడం ఏంటో, నేను పదిహేను సంవత్సరాలు ఎదురు చూడడం ఏంటో, చివరికి ఆ పెళ్ళి క్యాన్సిల్ అయ్యి నువ్వే నా పెళ్ళి చేయడం ఏంటో, అంతా సినిమా కథలాగా ఉంది అని చెప్పి అలేఖ్య అంటుంది. చెడు జరగాల్సిన టైంలో చెడు జరిగిపోయింది, మంచి జరగాల్సిన టైంలో మంచే జరుగుతుంది. కిందికి వెళ్ళి ఏర్పాట్లు చేసి వస్తానని చెప్పి ఇంకా అవని అక్కడి నుంచి వెళ్తుంది. అవని పెళ్లి చూపులకి అన్ని ఏర్పాటు చేస్తూ ఉంటుంది. అలేఖ్య మీద ఎటువంటి కోపం లేదా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే ఎటువంటి కోపం లేదు, తన తప్పు తెలుసుకుంది, తను మారింది చెప్పి అవని అంటుంది. నీలాంటి కోడలు ఉంటే ఇల్లు సంతోషంగా ఉంటుంది, నీలాంటి భార్య ఉంటే ప్రతి భర్త సంతోషపడతాడు ప్రసాదరావు అంటూ ఉంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పి అవని అంటుంది. నేను ఒక ఇంటి దాన్ని చేస్తే ఇంటి సమస్యలు తీరుతాయి, చిన్న మాట కూడా తీరుతుంది. అవని చాలా గ్రేట్ అని చెప్పి ఇంకా శ్రీకర్ అంటూ ఉంటాడు. నిహారిక కృష్ణ వాళ్ళందరూ అలేఖ్య దగ్గరికి వస్తారు.
నిహారిక అలేఖ్య ఎంత అందంగా ఉన్నావో నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి అంటుంది. ఇంటికి కోడలు కావాల్సిన దానివి వేరే ఇంటికి కోడలు అవుతున్నావు, అది తలుచుకుంటేనే చాలా జాలిగా ఉంది అని చెప్పి నిహారిక అంటుంది. ఇంకా నువ్వు పదిహేనేళ్ళు శ్రీకర్ని ప్రేమించి ఇప్పుడు వేరే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటావు అని చెప్పి అంటాడు. వాళ్ళంతా అలేఖ్యకు ఎక్కేస్తూ ఉంటారు. అలేఖ్య ఇంకా మా అమ్మ ఇక్కడ ఉండుంటే మిమ్మల్ని గన్తో షూట్ చేయమని చెప్పేదాన్ని అని చెప్పి అంటుంది. సార్ నా దగ్గర పిచ్చి పిచ్చిగా వాగితే మిమ్మల్ని చంపేసి వరదల్లో కొట్టుకుపోయారని చెప్తానని చెప్పి ఇంకా వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి వాళ్ళపైన అరుస్తుంది. అవని అక్క లాంటి మంచితనం మీలో ఎవ్వరి దాంట్లో లేదు. దుష్ట శక్తుల నుంచి ఈ ఇంటిని అవని అక్క కాపాడుతుంది. అందరూ కలుపు మొక్కల్లా ఉన్నారు, ఎప్పటికైనా అవని అక్క మిమ్మల్ని పీకి పడేస్తుంది, పోండి ఇక్కడి నుంచి అని చెప్పి ఇంకా అలేఖ్య అంటుంది. Thank you for watching. Please subscribe my channel.